ఒక నెల ముందు వచ్చారు సార్. మొత్తం పెయింట్ అంతా కొట్టిపోయారు. మరుసటి రోజు పెళ్ళికి వెళ్ళిపోయాము. బుధవారము 19వ తేదీ పెళ్ళి ఉంది. సాయంత్రము 4 గంటలకు బయలుదేరి వెళ్ళిపోయినాం. మార్నింగ్ 4 గంటలకు 5 గంటలకు ఫోన్ వచ్చింది. ఆ టైంలో ఇలా అయిపోయిందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
ఇంకా అదృష్టవంతులు, ఇంట్లో ఎవరు లేరు.
అప్పటికప్పుడు ఇంక బయలుదేరి వచ్చి ఇంక అప్పటి నుంచి ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు.
పిల్లర్ల మీద ఉన్నట్లుంది గోడ.
పిల్లర్ల మీద ఉన్నది కదా.
అది దానికి డోర్స్ అయితే లేవు, ఓన్లీ క్లాత్ చేసినారు. అది ఓపెన్లోనే ఉంది.
ఫుల్ క్లాత్
దాన్ని అంతా క్లోజింగ్. ఇదైతే డోర్నా
ఏం కాదు, ఎందుకు బాధపడతావు? సంతోషపడాలి. ఇంకా ఇంట్లో ఏం జరగలే నీకు, ఎందుకు బాధపడతావు?
ముగ్గురు కూతుర్లే. పెద్ద అమ్మాయి పెళ్ళి అక్కడ 4:30 ముహూర్తము ఇలా ఇది పొలాలు.
ఇంట్లో ఎవరు లేరా రోజు? నువ్వు రా పక్కకు నువ్వు రాయడా, దాంట్లో ఏం ఫోటో
తగలదు తగలదు. నువ్వు ఇటు రా స్వామి. అది వెంకటరమణ స్వామి.
ఎలా గుడి పెట్టుకోలే
వెనక గుడి పెట్టినారు. ముందు పురాతన కాలం అయితే ఇల్లు కట్టకుండా ఇట్లే స్ట్రైట్ దావ ఉండేది. దాని ఎఫెక్ట్ అని కొంతమంది అంటారు.
ఉండొచ్చు కదా, నా ముందర కట్టుకుంటావా అని పెట్టింటాడు.
ఆయన శక్తివంతుడు కాబట్టి. ఇది పడమటి పక్క గోడ సార్, అది దక్షిణం పక్క.
ముందు దారి పోము.
అదంతా అది కూడా ఏం పనికిరాదు అన్నట్టు అయిపోయింది.
రాజన్న చేసాడు.
ఏం డ్యామేజ్ అయింది ఇల్లు తప్ప?
మనుషులు అయితే
ఆ పొద్దు నైటే ఊరికి పెళ్ళికి వెళ్ళిపోయినారు సార్.
ఊరికి పోయినారు. ముహూర్తం చూసుకొని పొద్దున్నే వచ్చేసారు. అది విషయం. గ్యాస్ వచ్చేసి కట్టింది. గ్యాస్ ఇక్కడ ఉంది.
ఒక నెల ముందు వచ్చారు సార్. మొత్తం పెయింట్ అంతా కొట్టిపోయారు. మరుసటి రోజు పెళ్ళికి వెళ్ళిపోయాము. బుధవారము 19వ తేదీ పెళ్ళి ఉంది. సాయంత్రము 4 గంటలకు బయలుదేరి వెళ్ళిపోయినాం. మార్నింగ్ 4 గంటలకు 5 గంటలకు ఫోన్ వచ్చింది. ఆ టైంలో ఇలా అయిపోయిందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
ఇంకా అదృష్టవంతులు, ఇంట్లో ఎవరు లేరు.
అప్పటికప్పుడు ఇంక బయలుదేరి వచ్చి ఇంక అప్పటి నుంచి ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు.